నటి హేమకు తెలుగు ఇండస్ట్రీలో మంచి గుర్తింపు ఉంది. స్టార్ హీరోల సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటిస్తూ ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది. ఇదే సమయంలో పలు వివాదాలతో వార్తల్లో కూడా నిలిచింది. బెంగళూరు వేదికగా జరిగిన రేవ్ పార్టీలో నటి హేమ అడ్డంగా దొరికిపోయారు. అయితే ఆ పార్టీలో ఉన్నది తాను కాదంటూ ఓ వీడియో విడుదల చేశారు. హేమ రేవ్ పార్టీలోనే ఉన్నారని పోలీసులు నిర్ధారించుకోవడంతో ఆమెకు నోటీసులు జారీ చేశారు. హేమతో పాటు రేవ్ పార్టీకి అటెండ్ అయిన వారు ఇచ్చిన బ్లడ్ శాంపిల్స్లో అందరూ Drugs తీసుకున్నట్లుగా పాజిటివ్ రిపోర్టు వచ్చింది. ఈ కేసులో హేమ కొన్ని రోజులు జైలు జీవితం కూడా గడిపారు. రేవ్ పార్టీలో దొరికిపోవడంతో హేమను మా మూవీ అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేయాలనే డిమాండ్స్ వినిపించాయి. ఆమెపై నేరం రుజువైనప్పుడు కఠిన చర్యలు తీసుకుంటామని మంచు విష్ణు సైతం ట్విట్టర్లో ఓ పోస్టు చేశారు. అన్నట్లుగానే హేమ మూవీ ఆర్టిస్టు అసోసియేషన్ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసింది. కొన్నాళ్లు సైలెంట్గా ఉన్న హేమ తిరిగి మీడియాలో తెగ హంగామా చేస్తుంది. తన Social Media లో వరుస వీడియోలు పెట్టి బీభత్సం సృష్టిస్తుంది. Drugs కేసులో నా పేరు బయటకు వచ్చిన దగ్గర నుంచి మీడియాలో నన్ను ఒక టెర్రరిస్టులాగా, జిహాద్కు వర్క్ చేసేదానిలా చూపిస్తున్నారంటూ వాపోయింది. నన్ను ఇంత దారుణంగా విమర్శిస్తే నేను ప్రముఖుల దగ్గరికి ఎలా వెళ్ళాలి, వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలో కూడా తెలియడం లేదు. అందుకే ఈ వీడియో పెడుతున్నానంటూ చెప్పుకొచ్చింది. నన్ను Media వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు. కొంతమంది సెటిల్మెంట్కు రమ్మని అడిగారు. పెద్దవాళ్ళు కాంప్రమైజ్ చేస్తానని అన్నారు. నాకు Media వాళ్ళకి ఎలాంటి గొడవలు లేవు. నేనెందుకు రావాలి? నేను తప్పు చేయలేదు. బ్లాక్ చేసిన వాళ్ళ నెంబర్లు కూడా ఉన్నాయి. తొందరలో అప్డేట్ చేస్తాను. నా వాయిస్ను రేవంత్ రెడ్డి వరకు తీసుకెళ్ళండి ప్లీజ్. ఈ బాధ్యత నాకు సపోర్ట్ చేసే అన్నదమ్ములు మీ మీదనే ఆధారపడి ఉంది. ప్లీజ్ నన్ను తీసుకెళ్ళండి అంటూ చెప్పుకొచ్చింది.